ఈ సంగం యుగం యొక్క మహత్వం మనకి బాగా తెలుసు. ఇది పరమాత్మ అవతరించినటువంటి సర్వశ్రేష్ఠ యుగము అని తెలుసు. మనం అమృతవేళ బాబాతో యోగం చేస్తాము, మురళి వింటాము, రోజంతా ఈశ్వరీయ సేవ చేస్తాము, సాయంత్రం నుమాషాం యోగం చేస్తాము, రాత్రి నిద్రపోయే ముందు బాబాకి మన దినచర్య వినిపించి కూడా నిద్రపోతాము, బ్రహ్మ భోజనం తయారు చేస్తాము, బ్రహ్మ భోజనం తింటాము. ఇవన్నీ బాబా యొక్క మహావాక్యాలు, బాబా యొక్క శ్రీమతము అని కూడా తెలుసు. అయినప్పటికీ కూడా సబ్కాన్షియస్ మైండ్లో అచేతనంగా మనం అచేతనంగా మనం నిద్రపోతున్నాము. ఈ విషయాన్ని అర్థం చేసుకొని గుర్తించాలి. అప్పుడే మనకి పురుషార్థతలో తీవ్రత పెరుగుతుంది. కావున స్వయాన్ని ఇప్పుడు మేల్కొల్పాలి. ఇతరులు ఎవ్వరూ కూడా వచ్చి మనల్ని మేల్కొల్పరు. మనల్ని మనమే జాగృతం చేసుకోవాలి, మనల్ని మనమే మేల్కొల్పుకోవాలి. లక్ష్యం ఏంటి అంటే జాగరణ, సంపూర్ణ జాగరణ. మరి అన్నింటికన్నా మొదటి నిద్ర ఏంటి అంటే ఇంద్రియాల బానిసత్వం యొక్క నిద్ర నుంచి స్వయాన్ని మేల్కొల్పుకోవటం, జాగరణ చేసుకోవటము. ఇంద్రియాలు వశంలో ఉంటేనే కదా మనం స్వరాజ్యాధికారిగా అవుతాము. ఎవరు స్వరాజ్యాధికారిగా అయ్యి మనస్సుని జయిస్తారో వారే విశ్వరాజ్యాధికారిగా, కర్మేంద్రియ జీతగా అవుతారు అన్న విషయం కూడా తెలుసు. కళ్ళు వశంలో ఉన్నాయా లేదా? మనస్సు వశంలో ఉందా లేదా? ఈ ముక్కు మన వశంలో ఉందా లేదా? మరి స్పర్శము, రూపం, రసము, గంధము, వాసన ఇవన్నీ మన వశంలో ఉన్నాయా లేదా? అవి చెక్ చేసుకోవాలి. ఇవి ఎవరి వశంలో అయితే ఉంటాయో వారే యోగి, రాజయోగి అవుతారు. మనకేమని రాశారు? సీతాదేవి ఆ బంగారు జింకని, ఆ రూపాన్ని చూసి వశమైపోయింది, బౌండరీ లైన్ క్రాస్ అయింది. ఈ విధంగా ఏదో ఒక ఆకర్షణకి వశమవుతూ ఉంటారు. అలాగే జిహ్వా, ఈ అభిరుచులు, ఈ టేస్ట్లు ఎవరైతే రాత్రి పగలు దీనికోసం ఆలోచిస్తూ అవి చేసుకోవాలి, ఇవి చేసుకోవాలి అని ఈ ఇంద్రియ సుఖం యొక్క వశంలో ఉన్నప్పుడు అటువంటి వారు అతీంద్రియ సుఖం యొక్క అనుభూతిని అనుభవం చేసుకోలేరు. తరువాత టచ్, స్పర్శ. స్పర్శతో వచ్చేటువంటి ఏ సుఖమైనా మొదట సుఖంగా ఉండి తరువాత అది దుఃఖంలోకి పరివర్తన చెందుతుంది. చివరికి అది దుఃఖాన్నే ఇస్తుంది. కాబట్టి ఇక్కడ చెక్ చేసుకోవాలి, స్పర్శ, రూపం, రసం, సువాసన, ఆకర్షణ, ఏ విధమైనటువంటి ఈ పంచేంద్రియాల యొక్క ఆకర్షణలో నా మనసు లేదు కదా అని చెక్ చేసుకోవాలి.
ఈ ఇంద్రియ వస్తు విషయాల వలన వచ్చేటువంటి సుఖము ఫస్ట్ చాలా సుఖంగా మంచిగా అనిపిస్తుంది. కానీ తర్వాత మనం ఒక రకమైనటువంటి వ్యామోహంలోకి, ఆకర్షణలోకి వెళ్ళిపోయి అది చివరికి దుఃఖాన్నే ఇస్తుంది అన్న విషయం రియలైజ్ అయినటువంటి వారు, ఆ ఇంద్రియాల యొక్క బానిసత్వం నుంచి స్వయాన్ని జాగరణ చేసుకున్నటువంటి వారు యోగిగా అవుతారు. మరి చెవుల విషయంలో కూడా మనం అటెన్షన్ పే చేయాలి. ఎలాగంటే ప్రపంచం యొక్క విషయాలని, ప్రపంచం యొక్క పాటలని, సంగీతాన్ని, ఆ వ్యర్థ విషయాలని వినేటువంటి సంస్కారం ఉన్నప్పుడు భగవంతుడు చెప్పే అతి సుందరమైనటువంటి మహావాక్యాలని మనం ఎలా శ్రద్ధతో వినగలమో, వాటి మీద మనం ఎలా అటెన్షన్ పెట్టగలమో. కాబట్టి ప్రాపంచి ప్రపంచం యొక్క విషయ వస్తువుల కోసము వినటము, మాట్లాడటము, చింతన చేయటము ఈ సంస్కారం ఉన్నప్పుడు భగవంతుడు చెప్పే మహావాక్యాల వైపుకి మనసు వెళ్ళదు. వ్యర్థం వినటము, పరచింతన, పరదర్శన వీటితోనే మనం టేస్ట్ తీసుకుంటూ ఉంటే బాబా నుంచి అతీంద్రియ సుఖం యొక్క అనుభవాన్ని చేసుకోలేము. భగవంతుడు చెప్పేటువంటి గుహ్యమైనటువంటి, పవిత్రమైనటువంటి, రాజయుక్తమైనటువంటి విషయాలని మనం వినలేము. ఎందుకంటే ఇది రాజవిద్య, గుహ్యమైనటువంటి విద్య. అందుకనే శ్రీమద్ భగవద్గీతలో కూడా రాజవిద్య రాజగుహ్యం పవిత్రమిదముత్తమం ప్రత్యక్షావగమ్యం ధర్మం సుసుఖం కర్తవ్యం అనేటువంటి మహత్తరమైనటువంటి మహావాక్యాలను మనం విని ధారణ చేయలేము, చింతన చేయలేము. ఇది చాలా పవిత్రమైనటువంటిది. మనస్సుని, ఆత్మని పవిత్రంగా చేసేటువంటి ఉన్నతోన్నతమైనటువంటి జ్ఞానము. మరి ఈ జ్ఞానం వినేందుకు మన చెవులు కూడా బంగారు పాత్రలాగా ఉండాలి. మరి మురికి ఉన్నా, ప్రపంచం యొక్క విషయ వస్తువులను వింటూ ఉన్నా భగవంతుని యొక్క మహావాక్యాలను మనము లోపలికి స్వీకరించలేము. గంధం, సుగంధం ఈ విషయం కోసం కూడా ఆలోచించాలి. ఎందుకంటే యోగి అనగా ఇంద్రియాలకు యజమాని, ఇంద్రియాలకు యజమాని. బెగ్గర్ అనగా బాబా మురళిలో ఏం చెప్తారు? ఈ దేహము కూడా నాది కాదు. కాబట్టి మొట్టమొదటి బానిసత్వం ఏంటి అంటే ఇంద్రియాల యొక్క గులామి, ఇంద్రియాల యొక్క దాస్యము. ఇంద్రియం యొక్క స్వభావాన్ని మనము అర్థం చేసుకోవాలి.
ఇంద్రియాలకు ఏది ఇస్తూ ఉంటే అది మంచిగా అనిపిస్తుంది. ఏదైతే తినిపిస్తూ ఉంటామో, ఏదైతే ఇస్తూ ఉంటామో ఇంద్రియాలకు అదే కావాలి అనిపిస్తుంది. వాటికి వశమైపోతూ ఉంటుంది. కాబట్టి ఇంద్రియాలకు ఏమి ఇస్తున్నాము అనేటువంటి విషయం పైన అటెన్షన్ ఇప్పించాలి. ఒక్క ఇంద్రియం కూడా మనకి వశంలో లేకపోతే మిగిలిన అన్ని ఇంద్రియాలను తన వైపుకు తీసుకొని ఆకర్షించుకుని ఈడ్చుకుని వెళ్ళిపోతుంది. కాబట్టి ప్రతి ఒక్క ఇంద్రియం మీద మనకి అధికారం ఉండాలి. అప్పుడే మనము స్వరాజ్యాధికారిగా కాగలం. స్వయాన్ని మనం చెక్ చేసుకోవాలి, సూక్ష్మ పరిశీలన చేసుకోవాలి, చేంజ్ చేసుకోవాలి. అందుకే బాబా అంటారు, శీష్ మహల్, అద్దాల మహల్ ఇది, అన్ని స్పష్టంగా కనిపిస్తాయి. ఎవరు రాజ్య దర్బార్ చేస్తారో, ఎవరు రాజ్య అధికారిగా అవుతారో. రాజా ఒకవేళ స్వయం బానిసగా అయిపోతే ప్రజలు ఆయన మీద రాజ్యం చేయడం మొదలు పెడితే అటువంటి రాజుని శక్తిశాలి రాజా అని అంటారా? బలహీనమైనటువంటి శాసకుడు అని అంటారు కదా. ఆయన ఏమాత్రం రాజ్యం చేయడానికి అర్హుడుగా లేరు కదా. అలాగే మన కర్మేంద్రియాల మీద మనకి అధికారం ఉండాలి. వీటిని మనం చెక్ చేసుకుంటూ ఉండాలి. కాబట్టి మనం ఎప్పుడూ కూడా బలహీనంగా అయితే రాజ్యం చెయ్యలేము, ఆనందాన్ని పొందలేము. చరిత్రలో ఎంతో మందిని చూసాం కదా, ఏ రాజు అయితే బలహీనంగా ఉండి ప్రజలు ఆయన మీద రాజ్యం చేస్తూ ఉంటే రాజ్యాన్ని కోల్పోయినటువంటి వాళ్ళని ఎంతోమంది రాజులను చూసాము. మరిక రెండవ బానిసత్వము లేదా రెండవ నిద్ర వచ్చేసి మరి రెండవ నిద్ర వచ్చేసి సోమరితనము. మనకు అన్నీ తెలుసు. బాబా ఇచ్చేటువంటి మహావాక్యాలు ఎంత గొప్పవైనవి, ఈ జ్ఞాన ఖజానా ఎంత గొప్పది తెలుసు, సంకల్ప ఖజానా ఎంత గొప్పది తెలుసు, ఈ సమయం ఎంత గొప్పదో తెలుసు. కానీ సోమరితనం యొక్క నిద్రకి వశమైపోయి ఉన్నాము. పురుషార్థంలో తీవ్రతర స్థితితో ముందుకు వెళ్ళలేము ఈ సోమరితనం కారణంగా. కానీ మనం దృఢ సంకల్పం తీసుకుంటే తప్పకుండా బాబా యొక్క సహయోగంతో దీనిపైన కూడా మనం విజయాన్ని పొందవచ్చు. మరి ఎటువంటి సోమరితనం? అమృతవేళ లేచి అలర్ట్గా ఉండటము. కానీ అనుభవం చేసుకోలేకపోతున్నాం. అమృతవేళ లేస్తున్నాం కానీ బాగా బాబాతో అనుభవం చేసుకోలేకపోతున్నాము. మురళి యొక్క బాబా యొక్క మహావాక్యాల యొక్క చింతన చేయటంలో సోమరితనం ఉంటుంది. కాబట్టి ఈ సూక్ష్మమైనటువంటి విషయాన్ని గుర్తించి దీన్ని కూడా మనము అధిగమించినట్లయితే పురుషార్థంలో తీవ్రతరని పొందగలము.
స్వయం స్వయాన్ని మేల్కొల్పుకోవాలి. స్వయం స్వయంతో మనమే మాట్లాడుకోవాలి. స్వయం స్వయం మనమే అండర్స్టాండ్ చేసుకోవాలి. ఎటువంటి సమయం నడుస్తుంది, నేను ఏ నిద్రలో నిద్రపోతున్నాను. అప్పుడే మనం పురుషార్థాన్ని బాగా చేయగలము. ఒకవేళ ఇలాగే పురుషార్థం స్లోగా నడుస్తూ ఉంటే అంతిమంలో దుఃఖాన్ని పొందాల్సి ఉంటుంది. ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునే వరకు ఏ విషయాలపైన నేను సోమరిగా అయిపోతున్నాను, నిర్లక్ష్యం వహిస్తూ ఉన్నాను అనేది చెక్ చేసుకోవాలి. అమృతవేళ, అమృతవేళ తరువాత జ్ఞానం యొక్క చింతన సమయంలో సోమరితనం లేదు కదా. మురళి వినటంలోనూ, మురళి కోసం ధారణ చేయటంలోనూ, భోజనం తయారు చేసేటువంటి సమయంలోనూ, బాబాకి భోగ్ పెట్టేటువంటి సమయంలోనూ ఎక్కడా నేను నిర్లక్ష్యాన్ని అయితే చూపించట్లేదు కదా. ఒక్కసారి మీకు మీరు మాటలు చెక్ చేసుకోండి. ఎంతమంది బాబాకి భోగ్ పెడతారు, అది కూడా చాలా ప్రేమతో. ఏదో ఒక సంబంధంలో బాబాకు మనము కనెక్ట్ అవుతూనే ఉండాలి కదా. ఏ ఒక్క సంబంధంలో కూడా లోపం ఉండకూడదు. మరి ఎంతమంది బాబాకి చాలా ప్రేమతో భోగ్ తినిపిస్తారు? ఈ విషయంలో కూడా మనం సోమరిగా కానే కాకూడదు. ఎందుకంటే బాబాకి భోగ్ తినిపించటము అంటే ఎంతో ప్రేమతో తినిపిస్తాం కదా. ఇంకా మాతలకి ఇదొక గొప్ప అవకాశము, బాబాని తమ పుత్రుడిగా చేసుకొని ఎంతో ప్రేమతో తినిపించటము, ఇది ఎంత అదృష్టం, భాగ్యం. కాబట్టి ఇక్కడ స్ట్రాంగ్ సంకల్పం చేయాలి. బాబాకి రోజు మొత్తంలో కనీసం ఒక్కసారైనా సరే భోగ్ తినిపించకపోతే బాబాకి భోగ్ పెట్టేంత వరకు కూడా మేము ఆ భోజనాన్ని స్వీకరించకూడదు. ఎందుకంటే మాతలకు ఒక గొప్ప సంస్కారం ఉంటుంది కదా, వాళ్ళ పిల్లలకి భోజనం పెట్టనంత వరకు కూడా వాళ్ళు స్వీకరించరు. అలాగే మరి బాబా ఎవరు? పుత్రుడు కాబట్టి బాబాకి తినిపించిన తర్వాతనే మనం స్వీకరించాలి అనేటువంటి ఒక గొప్ప లక్షణాన్ని తయారు చేసుకుంటే ఎంతో చక్కటి సంబంధాన్ని బాబాతో మనం నిభాయించగలం. అలాగే అన్నయ్యలు ఒకసారి చెక్ చేసుకోండి, ఎంతమంది స్వయం మేము భోజనాన్ని బాబా స్మృతిలో తయారు చేసుకుంటున్నాము అని ఒకసారి చెక్ చేసుకోండి. ఎందుకంటే పత్రం పుష్పం ఫలం తోయం యోమే భక్త్యా ప్రయచ్చతి తదహం భక్త్యుపహృతమశ్నామి ప్రయతాత్మనః. ప్రేమతో భావనతో బాబాకి ఏ కొంచెం స్వీకరింపచేసినా నిజంగా బాబా దాన్ని స్వీకరించటానికి రెడీగా ఉన్నారు. బాబాకి కావాల్సింది ప్రేమ, బాబాకి కావాల్సింది శుద్ధమైనటువంటి వెరీ వెరీ ప్యూర్ ఇంటెన్షన్. ఎందుకంటే భగవంతుణ్ణి భావనా వంక భూక్ హై, ప్రేమ్ కా భూక్ హై అని పిలుస్తారు. నేను దాన్ని చాలా ప్రేమతో అనన్య భావనతో స్వీకరిస్తాను అని భగవంతుని యొక్క మహావాక్యము.
అందుకనే అవ్యక్త మహావాక్యము, పిల్లలైన మీరు తండ్రిని ప్రేమ యొక్క తాడుతో, ప్రేమ యొక్క బంధనంలో బంధించారు. మరి ఇక్కడ బంధించిన వారు గొప్పవారా? మీ ప్రేమకు బందీ అయినటువంటి ఆ తండ్రి గొప్పవారా అనేది చింతన చేసిన ఎంత సంతోషం అనిపిస్తుందో కదా. కాబట్టి ఇక్కడ గొప్పవారెవరు? బంధించిన వారా? ప్రేమకి బందీ అయిపోయినటువంటి తండ్రియా? ఇది అవ్యక్త మహావాక్యం. కాబట్టి చాలా ప్రేమతో బాబాకి భోగు స్వీకరింప చేయటం కో స్వీకరింప చేయకపోవటం కూడా సోమర్తనానికి, బద్ధకానికి గుర్తు అన్న విషయం మనం రియలైజ్ అయినప్పుడు దీనిపైన కూడా మనం విజయం పొందడానికి చాలా అవకాశం ఉంటుంది. చాలా సేవలున్నాయి, సేవ చేయాల్సి ఉంది, కానీ ఏదో ఒక సాకులు చెప్పి సేవకు వెళ్ళలేకపోవటం కూడా సోమర్తనానికి గుర్తు అన్న విషయము మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. సాయంత్రం యోగము చాలా ముఖ్యమైనటువంటిది, కానీ వ్యర్థమైనటువంటి విషయాలు మనం వింటున్నాం, మాట్లాడుతూ ఉన్నాము, యోగం చేయలేకపోతున్నాం, బాబాతో ఆనందాన్ని తీసుకోలేకపోతున్నాము. ఆ విధంగా చేయలేకపోవటం కూడా సోమరితనానికి, నిర్లక్ష్యానికి గుర్తు. సాయంత్రం ఆరున్నర టు ఏడున్నర చాలా శ్రేష్టమైనటువంటి యోగము. అమృతవేళ ఎంత శ్రేష్టమైనదో సాయంత్రం కూడా అంతే శ్రేష్టమైనటువంటిది. మేం డ్యూటీలో ఉన్నాము, మేం జర్నీలో ఉన్నాము, ఎక్కడున్నా కానీ బుద్ధిని బాబాతో ఏకాగ్రం చేసి ఈ నుమాషాం సాయంత్రం యోగం కూడా మనం బాగా చేయవచ్చు. అలాగే రాత్రి నిద్రపోయేటువంటి ముందు బాబాని స్మృతి చెయ్యలేకపోవటము, బాబాకి ధన్యవాదాలు తెలియచేయలేకపోవటము, బాబాకి ఈ రోజంతా ఏం జరిగింది అని మన దినచర్య చెప్పి పడుకోకపోవటము కూడా సోమరితనానికి గుర్తు. కాబట్టి ఇప్పుడు స్వయాన్ని ఈ సోమరితనము, నిర్లక్ష్యము అనేటువంటి నిద్ర నుంచి మనల్ని మనం మేల్కొల్పుకోవాలి, జాగృతి చేసుకోవాలి. మరి ఇక మూడవ నిద్ర ఇచ్చే మూడవ నిద్ర పొరపాట్ల యొక్క నిద్ర, మిస్టేక్స్ యొక్క నిద్ర, శ్రీమతాన్ని ఉల్లంఘించటము, ఇది కూడా అజ్ఞానపు నిద్ర. ఆ అజ్ఞాన నిద్ర నుంచి బయటపడొచ్చాము. ఇప్పుడు వీటి నుంచి కూడా మనము బయటపడాలి. రాంగ్ సైడ్ నుంచి వెళ్తున్నాము, పోలీసులు పట్టుకున్నారనుకోండి, అయినా పోలీసులు ఊరుకుంటారా? పేమెంట్ తీసుకుంటారు కదా, ఫైన్ తీసుకుంటారు కదా. నాకు ఈ విషయం తెలీదు, ఈ ట్రాఫిక్ రూల్స్ సిగ్నల్స్ తెలీదు అని అనడానికి లేదు కదా. పోలీస్ అయితే వదిలిపెట్టడు కదా. కాబట్టి ఇక్కడ కూడా అంతే.
అలాగే ఇక్కడ కూడా నాకేం తెలీదు, అవుట్ ఆఫ్ సిలబస్ అని చెప్పటానికి లేదు కదా. బాబా ఎన్నో అవ్యక్త మహావాక్యాలు నైన్టీన్ సెవెంటీ టూలో చెప్పేశారు. మేము మొత్తము శ్రీమతాన్ని ఇచ్చాము అని బాబా చెప్పటం అయింది. అలాగే రోజు మురళి ద్వారా శ్రీమతం కూడా లభిస్తూ ఉంటుంది. కాబట్టి మాటి మాటికి పొరపాట్లు చేయటము, శ్రీమతాన్ని ఉల్లంఘించటము, ఈ పొరపాట్ల యొక్క నిద్రలో నిద్రపోవటము, దీని నుంచి కూడా స్వయాన్ని మేల్కొల్పుకొని జాగరణ చేసుకునేటువంటి సమయం వచ్చింది. ఎవరు మేల్కొల్పాలి? ఎవ్వరూ రారు మనల్ని మేల్కొల్ప మేల్కొల్పడానికి. మనల్ని మనమే జాగృతి చేసుకోవాలి, మనల్ని మనమే జాగరణ చేసుకోవాలి. పోనీ ఎవరైనా వచ్చి మనకేదైనా చెప్తే వాళ్ళు మనకి శత్రువులాగా కనిపిస్తూ ఉంటారు. ఎవరైనా వచ్చి మనకి సలహా ఇచ్చినా, నువ్వు ఇలా చేస్తున్నావు అని చెప్పినా వెంటనే మనకి వాళ్ళ మీద యాంగర్ వస్తుంది, ఫ్రస్ట్రేషన్ వస్తుంది కదా. కాబట్టి మనం యోగి అయిపోయి స్వయం మనతో మనం మాట్లాడుకోవాలి. ఓ యోగి, మేల్కోండి, జాగృతి చేసుకోండి. ఈ అజ్ఞాన నిద్ర నుంచి మేల్కొని శ్రీమతాన్ని మనం యాక్యురేట్గా పాలన చేయాలి. ఎప్పటి వరకు అయితే మనము మేల్కోమో అప్పటి వరకు ఈ అజ్ఞాన నిద్రలో దుఃఖం ఉంటుంది, టైం వేస్ట్ ఉంటుంది, మనల్ని మనం మోసం చేసుకుంటాము. కాబట్టి ఈ అజ్ఞాన అంధకార నిద్ర నుంచి స్వయాన్ని జాగృతి చేసుకోవటానికి ప్రతి విషయానికి బాబా శ్రీమతం తెలియజేశారు. ఒకవేళ ఏదైనా విషయంలో కన్ఫ్యూజన్ ఉంటే బాబాకి తెలియచేయండి, బాబాని అడిగి తెలుసుకోండి. ఈ పరిస్థితిలో నేనేం చేయాలి బాబాని బాబా ముందు లెటర్ పెట్టి బాబా నుంచి టచింగ్ తీసుకొని తండ్రి యొక్క శ్రీమతాన్ని పాలన చేయండి. కావున ఏ సమస్య వచ్చినా బాబా ముందు కూర్చొని లెటర్ రాసి బాబా నుంచి మనం టచింగ్ తీసుకొని ఆన్సర్ తీసుకోవచ్చు. దీనికి ఉదాహరణగా మనకి రామాయణంలో ఎలా చూపిస్తారు అంటే, ఒకసారి దశరథ మహారాజు అద్దంలో చూసుకున్నప్పుడు ఆయనకి తెల్ల వెంట్రుకలు కనిపిస్తాయట. అప్పుడు ఆయన అనుకుంటారు, నాకు వృద్ధాప్యం వచ్చేసింది, మరి నాకు సంతానం లేరు, వారసులు లేరు అనుకొని వాళ్ళ గురువు గారిని సంప్రదిస్తారట. ఆయన ఈ మాట చెప్పలేదు, నేను నాకు సంతానం లేదు, పుత్రులు కావాలి, వారసులు కావాలి అని కాకుండా నాకు ఏదైనా మార్గాన్ని తెలియచేయండి, తద్వారా నా హితం జరగాలి, మా కుటుంబం యొక్క హితం జరగాలి అని చెప్పటం అయిందట. అలాగే బాబా నాకు ఈ సమస్య ఉంది, బాబా నాకు ఆ సమస్య ఉంది, నేను ఇందులో వెళ్ళలేకపోతున్నాను, అది చేస్తున్నాను, ఇది చేస్తున్నాను కాదు. బాబాని మనం ఎంతగా స్మృతి చేస్తామో మైండ్ అంతగా ప్యూరిఫై అయిపోతుంది, శక్తి లభిస్తుంది. బాబా నాకు ఇటువంటి మార్గాన్ని తెలియచేయండి, ఇటువంటి టచింగ్ ఇవ్వండి బాబా, దీంతో నాకు పరమ కళ్యాణం జరగాలి, ఎటువంటి పరమ కళ్యాణం జరగాలి అంటే ఇప్పటి వరకు పురుషార్థం ఎక్కడైతే ఆగిపోయిందో దీనికి ఇంకా రెట్టింపు అవ్వాలి, ఇంకా మూడింతలు అవ్వాలి. నా సమస్యలన్నింటినీ కూడా ఛేదించగలిగినటువంటి శక్తి వచ్చి నేను సమాధాన స్వరూపంగా అవ్వగలగాలి. అటువంటి టచింగ్ని బాబా నుంచి మనము తీసుకోగలగాలి. ఆ విధంగా ఈ నిద్ర నుంచి మనల్ని మనం మేల్కొల్పుకోవాలి. ఈ దైహిక భ్రాంతి, దైహిక ఆకర్షణ ఏదైతే లాగుతూ ఉందో మనసుని, దీని నుంచి కూడా మనల్ని మనం మేల్కొల్పుకోవాలి. ఇక ఆ తరువాత నాలుగవ నిద్ర వచ్చేసి, ఆ నాలుగవ నిద్ర డిజిటల్ స్లీప్, డిజిటల్ టెక్నాలజీ కదా. ఎటువంటి నిద్ర ఇది? ఎటువంటి నిద్ర మనల్ని మనం చెక్ చేసుకోవాలి. Internet, mobile, social media, Facebook, Instagram వీటన్నింటినీ మనం యూజ్ చేస్తున్నాం కదా. ఎవరో మనల్ని నాకు రాసి పంపించారు. అదేం రాసి పంపించారంటే ఇంటర్నెట్ ఫ్రీనా లేకపోతే మనము ఫ్రీనా? ఎవరు ఫ్రీ ఉన్నారు, ఎవరు దేనికి బానిస అయిపోయారు అనేది చెక్ చేసుకోవాలి. ఎందుకంటే ఈ సాధనాలు బాబా ఇచ్చింది ఎందుకంటే సాధనను పెంచేందుకు. మరి ఈ సాధనాలే మనకు ఒక విఘ్నంగా మారితే ఏ విధంగా అయిపోతామో? వ్యక్తి వీటిలోనే మునిగిపోతూ ఉంటే, సోషల్ మీడియా ఈ విషయాల్లోనే మునిగిపోతూ ఉంటే, ఈ నిద్ర నుంచి స్వయాన్ని స్వయం మేల్కొల్పుకోవాలి. టీవీ, ఇంటర్నెట్, మొబైల్ ఈ విధంగా ఉంటే మనము పురుషార్థం ఎప్పుడు చేస్తామో? రాత్రి అంతా లేకపోతే ఎక్కువ టైం అంతా కూడా మెసేజెస్ చెప్పటము, మెసేజెస్ చేయటము. హ్యాపీ అమృతవేళ అని చెప్తాం కదా, హ్యాపీ డే అని చెప్తాం కదా. అసలు ఫస్ట్ మనల్ని మనం చెక్ చేసుకోవాలి. అమృతవేళ నేను ఫస్ట్ హ్యాపీగా బాబాతో మిలనం చేసుకున్నానా? హ్యాపీ సద్గురువార్ అంటాము. నిజంగా ఆ రోజు నేను బాబా ఇంటికి వెళ్ళి చక్కగా మురళి విని బాబాతో చక్కటి యోగం చేసుకున్నానా? థాట్ ఫర్ టుడే అని పెడుతూ ఉంటాం. ఫస్ట్ మనము ఆ ఆలోచనని మన మనస్సులో ధారణ చేసి ఆ స్వరూపంగా అయ్యి ఉన్నామా అనేది ఇక్కడ మనం చెక్ చేసుకోవాలి. ఫస్ట్ స్వయం యొక్క కళ్యాణం ముఖ్యం కదా. క్లాస్ చాలా బాగుంది, సూపర్ క్లాస్, ఫార్వర్డ్ చేస్తాము. కానీ మనం విన్నామా? మనం ధారణ చేసామా? కాదు. ఫార్వర్డ్ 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 మెయిల్ చేస్తూ ఉంటాము, ఫార్వర్డ్ ఫార్వర్డ్. ఇతరులు వినాలి, కానీ స్వయం నా కళ్యాణం చేసుకున్నానా? మరి రోజంతా దీంతోనే గడిచిపోతూ ఉంది కదా, స్క్రీన్ టైం పెరిగిపోతూ ఉంది. మరి ఈ విషయం మీద కూడా మనం చెక్ చేసుకోవాలి. ఎంత సమయం చూస్తున్నాను స్క్రీన్ టైం? మొత్తం సమయం అంతా దానిలోనే గడిచిపోతుంది, మునిగిపోతున్నాము, ఫార్వర్డ్ చేస్తూ ఉన్నాము. సో కాబట్టి వ్యర్థం యొక్క మెసేజెస్ కొంతమంది పంపిస్తూ ఉంటారు. పూర్తిగా టైం వేస్ట్, ఎనర్జీ వేస్ట్, ఫ్రెండ్స్ని చేసుకోవటంలోనూ, ఈ విధంగా సర్ఫింగ్ చేయటంలో, మరి లక్ష్యమేంటి? ఆ విషయాన్ని మనం మర్చిపోతున్నాము. ఏం చేస్తున్నాము అన్న విషయాన్ని మర్చిపోతున్నాం. గంటలు గంటలు దాంతోనే టైం స్పెండ్ చేస్తున్నాము, దానిలోనే ఉండిపోతూ ఉన్నాము. కాబట్టి ఈ డిజిటల్ స్లీప్ నుంచి మనల్ని మనం మేల్కొల్పుకోవాలి. సగం సమయం దీనికోసం మనం స్పెండ్ చేస్తున్నామా లేదా దీంతో కదా. కాబట్టి మనకి మనం ఆలోచన చేసుకోవాలి. సమయం గడిచిపోతూ ఉంది, వృధాగా సంకల్పాలు వృధాగా అయిపోతూ ఉన్నాయి, పైసలు వృధాగా అయిపోతున్నాయి, పురుషార్థంలో తీవ్రత లేదు. ఇంకొకటి సూక్ష్మమైనటువంటి డిపెండెన్సీ, సూక్ష్మమైనటువంటి ఆధారము, దీంతో మనము బానిస, డిజిటల్ స్లేవరీ ఇవన్నీ అయిపోతూ ఉన్నాయి. ఇవన్నీ నకిలీ ఆకర్షణలు. సీతాదేవికి ఏమైంది? Artificial attractions. కాబట్టి మనం కూడా ఈ నకిలీ ఆకర్షణల వైపుకి ఏ విధంగానూ ఆకర్షితం కాకుండా మన సాధనను మనం ఏ విధంగా పెంచుకోగలము అనే దాని మీదే మన దృష్టి ధ్యాస ఉండాలి. అన్ని సాధనాలు చాలా మంచివే. వీటి మీద మనం అటెన్షన్ పెట్టకపోతే ఈ మొబైల్, మెసేజెస్, ఇంటర్నెట్ ఇవన్నీ మన స్థితిని చాలా డౌన్ చేసి పురుషార్థ విహీనులుగా చేసేస్తాయి. మన లక్ష్యం ఏంటో దాన్ని మనల్ని మర్చిపోయేలా చేస్తాయి. కాబట్టి ఇది ఒక పెద్ద అజ్ఞాన నిద్ర. ఈ విధంగా ఈ అజ్ఞానపు నిద్ర నుంచే స్వయాన్ని మేల్కొల్పుకొని జాగృతి చేసుకొని స్వరాజ్యాధికారిగా అవ్వాలి. ఓం శాంతి.